Sada Venkatesam స్మరామి స్మరామి.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో తిరుపతిలో ఉన్న ఏకైక శైవక్షేత్రం Kapila Teertham. ఇది ఒక పవిత్రమైన తీర్థస్థలం. ఈ దివ్యస్థలాన్ని చక్రతాళ్వార్ తీర్థం, ఆళ్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. Kapila Teertham ప్రకృతి సౌందర్యంతో నిండిన పవిత్ర స్థలం. ఈ పేరు కపిల మహర్షి వల్ల వచ్చింది. పురాణాల ప్రకారం కపిల మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేసి విష్ణుమూర్తిని ధ్యానించారు. కపిల మహర్షి బ్రహ్మదేవుని మానసపుత్రుడు. ఆయన తల్లి దేవహుతి. తన తల్లి మోక్షాన్ని పొందాలని సంకల్పంతో కపిల మహర్షి తపస్సు ప్రారంభించారు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు అక్కడ దర్శనమిచ్చినట్లు చెబుతారు. తపస్సు ద్వారా ఆత్మజ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానాన్ని తన తల్లికి బోధించాడని చెబుతారు. ఈ బోధననే కపిల గీత అంటారు. ఇది భాగవత పురాణంలో లభిస్తుంది. ఆయన తపోబలంతో ఈ ప్రాంతం పవిత్రమైనది. అక్కడ ఏర్పడిన నీటి ప్రవాహాన్ని కపిల తీర్థంగా పిలిచారు. ఇక్కడ జలపాతాన్ని చూసేందుకు భక్తులు తరలి వస్తూ ఉంటారు. Kapila Teertham వద్ద శాశ్వత నీటి ప్రవాహం ఉండడం, పర్యావరణం సహజంగా ఉండడం వల్ల కోతులు అక్కడ ఎక్కువగా కనిపిస్తాయి. భక్తులు దేవాలయానికి వస్తూ తీసుకొని వచ్చే ఫలాలు, ప్రసాదాలు చూసి కోతులు ఆకర్షితమవుతూ ఉంటాయి. కొన్ని పురాణ కథల ప్రకారం దేవతలు మరియు మునులు కూడా కొందరు వానర రూపాల్లో భూమికి వచ్చారని విశ్వాసం ఉంది. Kapila Teertham ప్రాంతంలో కోతులు సహజంగా ఎక్కువగా కనిపిస్తాయి. శేషాచల పర్వత సానువులో నెలకొన్న అనేక పవిత్ర తీర్థాల నుండి జాలువారిన పుణ్య జలధారతో ఈ Kapila Teertham ఏర్పడింది. ఈ తీర్థం ప్రక్కనే తూర్పున పశ్చిమాభిముఖంగా స్వయంభువుగా ఆవిర్భవించిన శ్రీ కపిలేశ్వర మహాశివలింగం యొక్క గుహాలయం ఉంది. ఈ కోనేటికి దక్షిణ దిక్కున ఉత్తరాభిముఖంగా శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం ఉంది. ఇక్కడే తూర్పు ముఖంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం కూడా ఉంది. ఈ తీర్థానికి పక్కనే పశ్చిమ తీరంలో తూర్పు ముఖంగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ప్రతిష్ఠింపబడిన నరసింహ గుహను కూడా చూడవచ్చు. మూడు వైపుల ఎత్తైన కోట గోడ వలె శేషాచల పర్వత శిఖరాలు వ్యాపించి ఉండగా ఆ పర్వత సానువుల నుండి జాలువారుతున్న మనోహరమైన జలపాతంలో కూడి ఉన్న ఈ క్షేత్రాన్ని దర్శించి భక్తులకు తన్మయంతో కూడిన భక్తి, అనిర్వచనీయమైన ప్రశాంతత చేకూరుతుంది. ఈ పుణ్యతీర్థంలో స్నాన ధ్యానాదులు చేసి ఇక్కడ వెలసిన శ్రీ కామాక్షి కపిలేశ్వర స్వామి వార్లను, నవగ్రహ దేవతలను దర్శించి అర్చిస్తే సకల పాపాలు తొలగుతాయని, సర్వశ్రేయస్సులు కలుగుతాయని క్షేత్ర ప్రసిద్ధి. సాక్షాత్తు తిరుమలేశునికి పద్మావతితో కళ్యాణం చేయించిన దేవుడుగా కపిలేశ్వర స్వామి ప్రసిద్ధి ఉంది. తిరుమల యాత్రికులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి ముందుగా కపిల తీర్థాన్ని దర్శించి తీర్థ విధులు నిర్వర్తించిన తర్వాతనే వెంకటాచల యాత్ర చేసి ఏడుకొండల వాణిని దర్శించాలని స్థల పురాణం స్పష్టం చేస్తుంది.
ప్రతి సంవత్సరం కార్తీక మాసంన శ్రీ Kapila Theertham నందు 30 రోజులు విశేషమైన పూజా మహోత్సవాలు జరుగుతాయి. ఇందులో భాగంగా శ్రీ గణపతి స్వామి వారి హోమం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి హోమం, శ్రీ దక్షిణామూర్తి వారి హోమం, శ్రీ కాలభైరవ స్వామి హోమం, నవగ్రహ హోమం, శ్రీ కామాక్షి అమ్మవారి హోమాన్ని చండీయాగం అని కూడా అంటారు. శ్రీ కపిలేశ్వర స్వామి వారి హోమం, దీన్ని రుద్రయాగం అని కూడా అంటారు. శ్రీ చండకేశ్వర స్వామి వారి హోమం జరుగుతాయి. ప్రతి మాసంన వచ్చే మాస శివరాత్రి రోజున మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, శ్రీ సోమస్కంద స్వామికి స్నపన తిరుమంజనం అంటే ఉత్సవమూర్తులకు అభిషేకం, శ్రీ శివపార్వతుల కళ్యాణోత్సవం జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం సుప్రభాతం మొదలుకొని రాత్రి 8 గంటలకు ఏకాంత సేవ వరకు కూడా అభిషేకాలు, అర్చనలు వంటి నిత్యార్చనలతో కళ్యాణోత్సవ, బ్రహ్మోత్సవ, నవరాత్రి, కార్తీక మాస ఉత్సవాదులతో వెలుగొందుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించినట్లయితే తిరుమల యాత్ర సంపూర్ణంగా ఫలప్రదమవుతుంది.
विना वेङ्कटेशं ननाथो ननाथः Sada Venkatesam स्मरामि स्मरामि।